సూర్య భగవానుడి కిరణాలు నేరుగా భగవంతుడిపై మకర సంక్రాంతి రోజున పడే దేవాలయం మన కుందుర్పి మండలంలో. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం బెస్తరపల్లి గ్రామంలో 1856వ సంవత్సరంలో సంతాన ఫలం కొరకు కాశీక్షేత్రం నుండి శాలిగ్రామం రూపంలో ఉన్న సర్వేశ్వరుడు అయినటువంటి శ్రీ ఈశ్వర దేవాలయాన్ని నిర్మించారు బెస్తరపల్లి గ్రామ వాస్తవ్యులు. అదే దేవాలయంలో శ్రీ ఆంజనేయ స్వామి వారిని కూడా ప్రతిష్ఠింపచేశారు. అంతేకాకుండా బెస్తరపల్లి గ్రామంలో అశ్వత్థ కట్టను, ఒక కుంటను నిర్మించారని ఆలయానికి సంబంధించిన వారి వంశస్థులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ ఆలయంలో ప్రత్యేకత ప్రతి మకర సంక్రాంతి రోజున భానుడి కిరణాలు నేరుగా స్వామివారిని తాకుతుండడం విశేషం. మరిన్ని విశేషాలను ఆలయ నిర్మాణం గావించిన వంశస్థుల ద్వారానే తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
కుందుర్పి మండలం బెస్తరపల్లి గ్రామంలో వెలిసినటువంటి ఈశ్వర దేవాలయం అనేది 1856వ సంవత్సరంలో నిర్మించడం జరిగింది. ఈ దేవాలయంని మా తాత ముత్తాతలైనటువంటి రమణప్ప గారు నిర్మించడం అనేది జరిగింది. సో ఈ దేవాలయం అనేది చాలా ప్రశస్తి చెందింది. సో మా పెద్దలు నిర్మించినటువంటి ఈ దేవాలయాన్ని ఇప్పటికీ మా వంశస్థులు ప్రతిరోజు కూడా నిత్య పూజలు చేస్తూ, నిత్య అభిషేకాలు చేస్తూ స్వామి యొక్క మహిమను ఇలాగే కొనసాగిస్తున్నారు. భక్తులందరూ కూడా ప్రతిరోజు ఉదయం శివాలయం శివుణ్ణి దర్శనం చేసుకొని అభిషేకము, పూజ కార్యక్రమాలన్నీ బాగా చేసుకుంటున్నారు. ఈ శివుడి ఆలయం అనేది చాలా ప్రసిద్ధి చెందింది. అలాగే మకర సంక్రాంతి రోజు శివుని విగ్రహం పైన నేరుగా సూర్యకిరణాలు తాకడం అనేది జరుగుతుంది. సో ఈ చుట్టుపక్కల గ్రామాలు, చుట్టుపక్కల ఉన్న ఈ చిన్న ఊర్ల వాళ్ళందరూ కూడా ఈ శివాలయానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని కృపాకటాక్షాలు పొందుతున్నారు.
జై శ్రీరామ్, శంభో శంకర,
జై శ్రీరామ్, జై శంకర.
ఈ ఈశ్వర దేవాలయము మా పూర్వీకులు అనగా మా ముత్తాత బికే రమణప్ప శెట్టి గారు 1856 సంవత్సరం నందు సంతానము కానందున ఈ దేవస్థానం ప్రతిష్టాపన చేసినారు. ఆ ప్రతిష్టాపన చేసిన తర్వాత వాళ్ళకి సంతానమైంది. ఇది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దిననిత్యము పూజ జరుగుతూ వచ్చింది. ఇది పునఃప్రతిష్టాపన చేసే సందర్భంలో దాదాపు 2 సంవత్సరాలకి ఎక్కువగా మేము షిఫ్ట్ చేశాము.
ఓకే.
ఆ పునఃప్రతిష్టాపన చేయడం ఆగమ శాస్త్రం ప్రకారం ఒక కడవలో నీళ్లు తీసుకుపోయింటే అర్ధ లీటర్ మటుకు ఎవాపరేట్ అయింది. ఆ లక్ష్మీనరసింహప్ప స్వామి అనేవాళ్ళు వైనస్కొట్టాడు. అది చూసి ఈ దేవాలయం దీనికి మంచి శక్తి ఉంది అని చెప్పారు. ఇది మా పూర్వీకులు చెప్పేదాని ప్రకారము శివ కాశీ నుంచి తెచ్చిండే విగ్రహం అని చెప్తున్నారు, సాలిగ్రామం అని చెప్తున్నారు.
శాలిగ్రామం.
ఈ సంతానం కోసము కుంట, తోపు, అశ్వత్థాల కట్ట, తర్వాత ఈ దేవస్థానము చేసిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దిననిత్యం పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అట్లా ఇది
ఆయన తర్వాత ఎదురుగా కనిపించే రంధ్రము
గూడు గూడు గూడు
నుంచి
మకర
మకర సంక్రాంతి రోజు
సూర్యకిరణ్.
సూర్యకిరణాలు
స్వామివారిని తాకుతాయి.
స్వామివారిని తాకుతాయి.
ఒకసారి భక్తులు బాగా గమనించవచ్చు. మకర సంక్రాంతి రోజున ఇక్కడ స్వామివారిపై ఇక్కడ కనిపిస్తున్న ఆ గూటి నుండి, ఆ గూడు నుండి సూర్యకిరణాలు స్వామివారిపై పడతాయని కూడా చెప్తున్నారు. చాలా అద్భుతమైన మహిమలు కలిగిన దేవాలయం, శివాలయం బెస్తరపల్లి గ్రామంలో చాలా అద్భుతంగా ఉంది, చూడవచ్చు. ఇక్కడ పక్కన ఆంజనేయ స్వామివారు కూడా ఉన్నారు. ఈ గూడు నుండి కనిపిస్తూ ఉంది కదా, ఈ గూడు నుండి మకర సంక్రాంతి సమయంలో సూర్యకిరణాలు స్వామివారిపై నేరుగా తాకుతాయని పెద్దలు చెప్తున్నారు.
నా బెస్తరపల్లి గ్రామము, కళ్యాణదుర్గం తాలూకా, కుందుర్పి మండలము. ఈ టెంపుల్ ఈశ్వరుని టెంపుల్ కళ్యాణ్ ఇది మా పూర్వీకుల నుంచి, మా తాత ముత్తాతల నుంచి సంక్రమించింది. ఇది. దీన్ని మేము ఇప్పుడు కూడా పూజా కార్యక్రమం కంటిన్యూ చేసినాము. 1856లో లింగ ప్రతిష్టాపన జరిగింది. అదే టైంలోన ఆంజనేయ స్వామి కూడా విగ్రహం కూడా ప్రతిష్టాపన జరిగింది. ఈ చాలా ప్రశస్తమైనది. ఈ మకర సంక్రాంతి రోజు ఇక్కడ సూర్యకిరణాలు నేరుగా శివుని దీనిపైన విగ్రహం పైన తాకుతాయి.
నేరుగా స్వామి
తర్వాత చాలా పవిత్రమైనది. మా వంశం ఇప్పటికీ దీన్ని ఎట్లే నడుచుకుంటూ ఉన్నాము. దీని గురించి
ఎన్నో సంవత్సరంలో నిర్మించారని చెప్పేసి
1856 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు.
Thank you for watching. Free subscriber.